జై శ్రీరామ్, జై హనుమాన్. నేను ఇప్పుడు చూపించే చెట్టు తెల్ల చిత్రమూలము. తెల్ల చిత్రమూలము చెట్టు అని అంటారు, తెల్ల చిత్రమూలము అంటారు, తెల్ల మూలము చెట్టు దాని పేరు. ఇది దేని వల్ల ఉపయోగపడుతుంది అంటే చాలా విధాలుగా పనిచేస్తుంది. ఊర్లలో కూడా మీరు చాలా విధాలు చిలకల పొంటి, బాయిల పొంటి కూడా గమనిస్తే చూడొచ్చు. మనము ఆ చెట్టు ఆ పువ్వులు ఇట్లా గడియారం లెక్క చిన్నప్పుడు ఆడుకునేది. ఆ తెల్ల చిత్రమూలం అనేది ఫస్ట్ పాయింట్. చాలా విధాలుగా ఉన్నాయి. ఫస్ట్ నేను చెప్తా, ఎవరైతే మొట్టమొదటి నా ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి ఉపయోగపడే వీడియో. ఈ తెల్ల చిత్రమూలం చెట్టు దీని కాడల కానించి వేర్ల కానించి చాలా విధాలు పనిచేస్తే నేను చెప్తా. ఆ వేరుని, ఆ చెట్టు వేరుని, ఆ వేరు తీసుకొని ఎవరికైతే పిప్ప పన్ను ఉంటే చాలా ఇబ్బందికరం పెడుతుంది. పన్ను నొప్పులేసి అన్నం తినరాదు, పాలు తాగరాదు, నీళ్ళు తాగరాదు, దవడంతా ఉబ్బది, మనిషి మాట్లాడితే కూడా మస్తు విపరీతమైన బాధ. ఆ బాధ భరించలేకపోతారు చాలా మంది. భరించలేక ఏం చేస్తారంటే తక్కువ చేసుకొని ఏదో మందుల ద్వారా తక్కువ చేసుకొని మళ్ళీ దవాఖాన పోయి ఆ పీకించుకుంటారు. ఆ పీకడం వల్ల నరాలకు, మెదడుకు చాలా ఇబ్బంది అవుతుంది. ఈ తెల్ల చిత్రమూలం వేరుని తీసుకొని కొద్దిగా నలిచి వేరే పంటి కానొద్దు, బాగా మనిషి వేరే పంటి కానింది అనుకో ఆ పన్ను కూడా ఊసిపోతుంది. ఆ పంటి దగ్గర పెట్టి తెలుసు నోరు తెరవ ఉమ్ము వస్తే ఉంచేసేయాలి. పురుగులు గిట్టుంటే బయట పడేసి ఎంబన్నే పడిపోతాయి. ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ పెట్టి 10 నిమిషాలు అట్లా ఉంచితే పన్ను అంతలా అదంతలా అది ఊసిపోతుంది. ఫస్ట్ పాయింట్, తెల్ల చిత్రమూలం చాలా విధాలుగా చిత్రం, దాని పేరే చిత్రం, మనిషి చిత్ర విచిత్రాలు చేస్తుంది. ఊర్ల పొంటి చాలా విధాలుగా ఉన్నట్టు ఉండి మంచిగా ఉన్నట్టే ఉండి పిచ్చిలేస్తుంది. పిచ్చిలేసి వానంతలు ఆడే మాట్లాడుకుడు, వాడంతలు వాడే తిరుగుడు, వానంతలు ఆడే ఏం చేస్తాడు వానికి అర్థం కాదు. ఆ పిచ్చి లేపుడు అంటారు దాని. పుష్యమి నక్షత్రం కానీ, లేదంటే ఆదివారం నాడు పుష్యమి నక్షత్రం కానీ, గురువారం నాడు కానీ, మంగళవారం నాడు కానీ చేస్తారు. దాన్ని ఏం చేస్తారంటే తెల్ల చిత్రమూలమును కొన్ని ఇప్పుడు ఆ కోడి బలి ఇచ్చి కొన్ని స్వీటు అది ఒకటి ఇది ఒకటి మనం నైవేద్యాలు పెట్టి దాన్ని తీసుకుపోయి ఆ తెల్ల చిత్రమూల కాడలను తీసుకుపోయి వేర్లను తీసుకుపోయి వాని ఇంటి ముంగటనైనా వాని ఇంటి ఎదురుగా మన పేరు రాసి ఇట్లా దానిపైన పేరు రాస్తారు అన్నమాట. ఆ పేరు రాసేది ఏంది, మన గోరోజమన్న దొరుకుతుంది, లేకపోతే బుధపత్రి పైన రాసి దాన్ని బట్టి ఇంటి ఆవరణ ఇట్లా మనకు పాతి పెట్టినట్టయితే వాళ్ళ పిచ్చిలేస్తుంది, వాళ్ళకి అరకత ఉంటుంది, బరకత ఉంటుంది, ఇక చేతవాడి లెక్క సిమ్టమ్స్ అనమాట. అలాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు ఇక ఎవరినో ఒకరు మీరు కలవక తప్ప, లేకపోతే అట్నే వస్తే మాత్రం రోజు రోజు దినదినాన ప్రాబ్లమ్స్ పెరుగుతూనే ఉంటాయి. ఇంకోటి, ఆ తెల్ల చిత్రమూలము భార్యాభర్తలు కానీ అనురాధ నక్షత్రముల ఏ వారమైనా సరే అనురాధ నక్షత్రం వచ్చినాడు ఆ తెల్ల చిత్రమూలం వేర్లు కాడలు మంచిగా దండం పెట్టుకొని మొత్తం చెట్టు చెట్టు పీక్కొచ్చుకోవాలి. పీక్కొచ్చుకునేటప్పుడు అడ్డగోలుగా ఏదో మామూలు చెట్టు కొత్తిమీర కలిమాకు పెంచి పీకినట్టు పీకొద్దు అది. దాని ఇద్దరు భార్యాభర్తలు మంచిగా శ్రద్ధగా భక్తి శ్రద్ధలతోటి ఇంట్లో దీపారాధన చేసుకొని తలస్నానం చేసుకుని చెట్టు దగ్గరకు పోయి పసుపు కుంకుమ వేసి ఇంత నైవేద్యం, తోచిన నైవేద్యం ఏమైనా నాన్ వెజ్ కాకుండా ఏదైనా నైవేద్యం పెట్టేసి మంచిగా దండం పెట్టి ఏరుతో సహా తీసుకురావాలి. ఆ ఏరుతో సహా తీసుకొచ్చినప్పుడు అనామాతం భర్త భార్య రాగి తాయెత్తులు కానీ, ఒకవేళ మీ స్తోమత ఉంటే వెండిలు కానీ బంగారు దాంట్లో కానీ కట్టుకున్నట్టయితే భార్యాభర్తలకు ఎవడైనా పుల్ల పెట్టిండనుకో అది మనకు ఎటువంటి తలగదు.
తలగదు. ఈ తెల్ల చిత్రమూలం అంటే చిత్ర విచిత్రాలు చేస్తుంది. మనము ఎప్పటికైనా మంచి రోజు, మంచి నక్షత్రం, గురు పౌర్ణమి నాడు, ఆ గురు పౌర్ణమి నాడు ఆ తెల్ల చిత్రమూలం చెట్టు తెచ్చుకొని, ఆ చెట్టు వేర్ల కాడలు తెచ్చుకొని, దండం పెట్టుకొని, చిన్న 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 ముక్కలు, మన ఏలు పొడుగంత ముక్కలు చేసుకోవాలి. ముక్కలు చేసుకొని మూల మూలలు, తెల్ల చిత్ర మూలం అంటే మూల మూల పెట్టాలి. నాలుగు మూలలు ఉంటుంది మన ఇల్లు. నాలుగు మూలలు ఉంటే నాలుగు మూలలు ఒక్కొక్కటి అంగుళము తీసి దాంట్లో పెట్టాలి. అది ఒక్కొక్కటి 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 పెట్టాలి. ఎట్లా పెట్టాలంటే పసుపు కుంకుమ దానికి అంటించి మంచి దండం పెట్టి ధూపం దీపం మంచిగా చూపించి ఆ నాలుగు మూలలు పెట్టినట్టయితే ఎంత పెద్ద దారికాడ ఎవడు చేసినా వానికి చిత్ర విచిత్రాలు చేస్తుంది. దాని పేరే చిత్ర విచిత్రాలు. ఇది ఆరోగ్యపరంగా, మన ప్రయోగాల పరంగా చాలా విధాలు పనిచేస్తాను అన్నమాట. ఈ చెట్టుని ఎక్కడ ఉన్నా వదలదు. మీకు చుట్టుపక్కల ఊర్లల్లో పనిచేసే వాళ్ళకు చాలా విధాలుగా, చాలా విధాలుగా దొరుకుతాయి. మీరు అన్యాయంగా ఉట్టి పుణ్యానికి పైసలు ఖర్చు చేసుకోవద్దు. ఎన్నో ప్రకృతి మనకు ప్రతి ఒక్కటి ప్రసాదించింది. కన్నతల్లి మనకు ఎంత కన్నతల్లో మన ప్రతి ఒక్క యాప చెట్టు ఉంది, ఎన్ని విధాలు పనిచేస్తుందో మరి దీని విధాలు తెలిసినోడు తెలుసు, తెలియనోడికి యాప చెట్టు బోనాలకు అలా పెట్టాలి, దండం పెట్టాలి ఒకటి తెలుసు. కానీ ప్రాణాలు కూడా కాపాడుతుంది యాప చెట్టు. అట్లా ఆ తెల్ల చిత్రమూలం అనేది చాలా విచిత్రమైనది, చాలా ఘన మన విలువైనది. దాన్ని ఎప్పుడు ఇప్పుడు నేను చూపించిన చెట్టు మీకు వీడియో లాస్ట్లో ఉంటుంది చెట్టు, దాన్ని మాత్రం అస్సలు వదలొద్దు. దీని ప్రకారం మీరు చేసుకున్నట్టయితే ఇంటికి అష్టదిగ్బంధన పనిచేస్తుంది, పంటి సమస్య ఉంటే పంటి ఊడిపోవడానికి పనిచేస్తుంది. ఎవరికైనా ఒక ఇట్లనే ప్రయోగాలు ఉన్నట్టుండి ప్రయోగాలు చేస్తే కూడా మాత్రం దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ చేసినట్టుంటే కూడా అదే తెల్ల చిత్రమూలం మనం తెచ్చి తాయెత్తులు కట్టుకున్న తక్కువైతే అది కూడా నక్షత్రం, అనురాధ నక్షత్రం కానీ లేకపోతే పుష్యమి నక్షత్రం, ఆదివారం, గురువారం, మంగళవారం నక్షత్రం రోజు తెచ్చుకొని మనం తాయెత్తులు కట్టుకున్నట్టు ఎటువంటి వాడు కూడా మనం ఏం చేయాలి. ఒకవేళ చేద్దాం అనుకో చిత్రం చేస్తుంది, వాడినే మాయ విచిత్రం చేస్తారనమాట. అందుకే తెల్ల చిత్రమూలం అనేది చాలా పవిత్రమైన చెట్టు, మీకు అందుబాటులో దొరుకుతుంది. చిన్న చిన్న పిల్లలు కూడా గుర్తుపడతారు. ఊర్లో పని ఇట్లా ఇట్లా పెట్టుకొని ఇట్లా గడియారం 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 అందు దాన్ని కాడం అన్నీ అతుక్కుంటే కానీ కండ అతుక్కోదు. చెట్టు మొత్తం బంక బంక ఉంటుంది. దాన్ని మాత్రం గుర్తుపట్టుకొని తెచ్చుకోండి. చాలా విలువైన చెట్టు. మంచి ఇంటికి అష్టదిగ్బంధనకైతే మూల మూలలు వాత పెట్టుకున్నట్టయితే మీకు ఏ పర ప్రయోగాలు కానీ, భూత ప్రేత పిశాచాలు కానీ, ఎటువంటి గాలి కానీ ఎటువంటి మీకు దరిచేరవు. అందుకే దాన్ని తెల్ల చిత్రమూలం అంటారు. ఈ చిత్రమూలం చెట్టు మీరు తెచ్చుకోండి, చేసుకోండి, చాలా విధాలుగా పనిచేస్తుంది. కాబట్టి నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. 10 మందికి ఉపయోగపడే చెట్టు. జై శ్రీరామ, జై హనుమాన్, జై వీరాంజనేయ.
దీన్ని తెల్ల చిత్రమూలము చెట్టు అంటారు. బాగా గుర్తుపెట్టుకోండి. ఇది చేతుకు ఇట్లా వేస్తే మన చేతికి అతకపోతుంది అన్నమాట. ఇంకటి అతకపోతుంది. ఇవన్నీ ఆకు కాడ కానీ అతకపోతే తెల్ల చిత్రమూలము ఇట్లా ఉంటుంది చెట్టు. చాలా పవర్ఫుల్, చాలా విలువైన చెట్టు ఇది. ఇది ఎక్కడైనా దొరుకుతుంది.